రాజకీయాలు ఎవరికీ జీవనాధారం కాకూడదు అన్నారు చంద్రబాబు. అందుకే 35 ఏళ్ల క్రితమే వ్యాపారం ప్రారంభించారని, వ్యాపారం కావాలా రాజకీయం కావాలా అని లోకేష్ ని అడిగినప్పుడు కష్టాలుంటాయని చెప్పినా కూడా రాజకీయాలే ఎంచుకున్నారు లోకేష్ అంటూ ఆయన్ని అభినందిస్తున్నానన్నారు సీఎం.
ఫ్యామిలీ అనేది రాజకీయాల పైన లైవ్లీహుడ్ కోసం డిపెండ్ కాకూడదు. ఆటోమేటిక్గా అప్పుడు గౌరవం ఉండదు. అందుకే వ్యాపారం కూడా నేను స్టార్ట్ చేశాను. 40 సంవత్సరాల కంటే ముందు స్టార్ట్ చేశా. ఇప్పుడుండే కంపెనీ 3.5 డికేట్స్ అయ్యింది. అప్పుడు నేను ఆయన ఒకటే అడిగాం, మీరు రాజకీయాలకు రావాలంటే రావచ్చు, లేకపోతే వ్యాపారం చేయాలంటే ఫ్యామిలీ బిజినెస్ ఉంది వెళ్ళమని చెప్పాం. నేను అక్కడ కూడా ఒక మాట చెప్పాను, రాజకీయాలకు వస్తే కష్టపడాలి, త్యాగం చేయాలి, శ్రమ చేయాలి. వ్యాపారం అయితే ఈజీగా ఉంటుంది, మీకు కంఫర్ట్స్ ఉంటాయి, you decide అంటే ఆఫ్టర్ సమ్ టైం అతను వచ్చి లేదు నేను రాజకీయాల్లో ఉంటానని చెప్పి ముందుకొచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీలో కూడా అలాంటి ఆలోచన రావాలి.